కేవలం 200 రూపాయలు కిస్తీ కట్టలేక భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకున్న సంఘటన చూస్తే ఈరోజు మన దేశ దౌర్భాగ్య పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇద్దరు పిల్లల్ని అనాథలు చేసి ఎంతోమంది తల్లిదండ్రులు చనిపోతున్నారు పిల్లల్ని అనాథలను చేసి. అయితే ఇక్కడ కేవలం 200 రూపాయల కిస్తీ కట్టలేక మాత్రమే చేసిన చిన్న అప్పు తీర్చలేక ప్రతి వారం 200 రూపాయల కిస్తీ అంటే నెలకి 800 రూపాయల కిస్తీ కూడా కట్టలేని దౌర్భాగ్యపు పరిస్థితుల్లో మనం ఉన్నాం. అనారోగ్యాలు, పిల్లల చదువులు, హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ కూడా ప్రభుత్వాలు భరిస్తే మిగతా ఫ్రీ పథకాలన్నీ తీసేసి వీటిపైన గనక ప్రభుత్వాలు ఖర్చు పెడితే ఎంతోమంది జీవితాలు మధ్యతరగతికి వచ్చి మూడు పూట్ల తినగలిగే పరిస్థితి వస్తుంది. ఈరోజు చూసుకున్నట్లయితే భూపాలపల్లి మండలం కమలాపూర్ గ్రామానికి చెందిన భాను దేవేందర్, చందన దంపతులు వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. వీరికి ఇద్దరు కుమారులు రిషి, జస్వంత్. ప్రస్తుతం పెద్దవాడు 14 సంవత్సరాలు, చిన్న అబ్బాయి 12 సంవత్సరాలు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. గ్రామాల్లో కొంతమంది మహిళలను గ్రూపుగా ఏర్పరిచి ప్రైవేట్ ఫైనాన్స్ వ్యాపారులు రుణాలు ఇస్తుంటారు. కొద్ది నెలల క్రితం చందన సభ్యురాలుగా ఉన్న సంఘం సభ్యులంతా కలిసి 2.5 లక్షల వరకు అప్పు తీసుకున్నారు. దీనికి ప్రతి వారం 200 రూపాయలు కిస్తీ కట్టాల్సి ఉంటుంది. కొన్నాళ్ళు సక్రమంగానే చెల్లించిన భర్త, పిల్లలు అనారోగ్యాలు బారిన పడడంతో చందన కొన్నాళ్ళుగా కిస్తీలు కట్టలేకపోయింది. దీనిపై ఫైనాన్స్ యజమాని ఒత్తిడి చేయడంతో భార్యాభర్తలు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. చందన డిసెంబర్ 6న గడ్డి మందు తాగగా ఇరుగు పొరుగు వారు ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితిపై ఆందోళనతో దేవేందర్ అదే నెల 20న ఇంట్లో ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చందన మంగళవారం మృతి చెందింది. సుమారు 10 రోజుల వ్యవధిలో తల్లిదండ్రులను కోల్పోయిన ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు. వారిని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులైతే కోరారు. ఇది మన దేశ దౌర్భాగ్యానికి సూచిక. ఇది వాళ్ళ కుటుంబానికి వచ్చింది కాదు, మన దేశానికి, మన దేశ దౌర్భాగ్యానికి మనం చూసినగా చెప్పొచ్చు.